నగరి ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం బుధవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఆసుపత్రి అభివృద్ధి కమిటీకి ఎంపికైన నూతన సభ్యులతో ఆయన ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఆసుపత్రి అధికారులతో కలిసి నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. నిరుపేదలకు నాణ్యమైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, ఆసుపత్రికి వచ్చే రోగులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఆసుపత్రిలో ఉన్న సమస్యలను, మౌలిక సదుపాయాల కొరతను కమిటీ సభ్యులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. వీటి పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ఆసుపత్రి అభివృద్ధిలో నూతన కమిటీ సభ్యులు చురుగ్గా వ్యవహరించాలని, నిరంతరం పర్యవేక్షిస్తూ రోగులకు అండగా నిలవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్, వైద్యులు, కమిటీ సభ్యులు మరియు కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Daily fifteen to twenty members dialysis చేసుకుంటారు సార్. పర్ మంత్ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ అవుతారు. వాళ్ళకు కూడా మంత్లీ వాళ్ళకి పెన్షన్ కూడా గవర్నమెంట్ ఇస్తుంది సార్, టెన్ థౌజండ్స్ పర్ పేషెంట్కి. కాబట్టి వాళ్ళు ఇనిషియల్గా స్విమ్స్ కానీ రుయా కానీ వెళ్ళి ఒకటి ఇట్లా లూప్ అంటారు, అది చేయించుకొని వస్తే మళ్ళీ ఇక్కడే మనము ఇది సరౌండింగ్ పీపుల్ డైలీ tirupati పోయి అక్కడ పోయి చేసుకునే పరిస్థితి లేకుండా మన నగిరి ఏరియా హాస్పిటల్లోనే డయాలసిస్ సెంటర్ స్టార్ట్ అయ్యి నీట్గా జరుగుతూ ఉంది సార్. అది కాకుండా ఎన్టీఆర్ వైద్య సేవ అని ఆపరేషన్స్ అన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ దాంట్లో చేస్తున్నాం సార్. మంత్లీ టూ ఫిఫ్టీ వరకు జరుగుతాయి సార్. అన్ని స్పెషాలిటీస్ లైక్ సర్జన్, ఆర్థో, ఎక్కువ ఆబ్స్టిక్ కేర్ ఉంది, ప్రెగ్నెంట్ లేడీస్ది డెలివరీస్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనకి ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది, డయాలసిస్ ఉంది. ఇంకా ఒకటి స్టెమీ అని ఒకటి ఇంపార్టెంట్ ఉంది, ప్రజలకు అందరికీ అది తెలియాల్సింది. స్టెమీ ప్రాజెక్ట్ అనేసి ఎవరికైనా కూడా ఎక్కడ కూడా చెస్ట్ పెయిన్ రాగానే ఫస్ట్ వన్ జీరో ఎయిట్లో గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేయాలి. రావడమే వాళ్ళకి ఈసీజీ తీసి వెంటనే tirupati కార్డియాలజిస్ట్ ద్వారా నిమిషాల్లో సంప్రదించి ఆయనకి ఏమైనా ఒక రకమైన స్టెమీ అనే చెస్ట్ పెయిన్ ఉంటే ఒక ఇంజెక్షన్ ఇస్తాం ఎమర్జెన్సీ. అది forty five thousands worth injection ఫ్రీగా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది గవర్నమెంట్లో. కాబట్టి అది వేసి తర్వాత కండిషన్ బట్టి పేషెంట్ని కార్డియాలజీ tirupati కి రెఫర్ చేస్తాం సార్. అక్కడికి పోయే లోపల డ్యామేజ్ కాకుండా ఫస్ట్ ఎయిడ్గా ఇక్కడే మనం ఇంజెక్షన్ అది ఇచ్చేస్తాం సార్. అది కూడా అవైలబుల్ ఉంది. ఇప్పటి వరకు ఒక హండ్రెడ్ వరకు వేసాం సార్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి. ఆ రెండు ఇంజెక్షన్స్ పెట్టుకుంటాము, అవి వాడేస్తే వెంటనే సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి తెప్పించుకుంటాం sir. All drugs are available, all investigations are available ఇక్కడ సార్. కాబట్టి ప్రజలందరూ ఇది గమనించాలని కోరుకుంటా ఉన్నాము.